రైట్, ఇక పురుగులన్నం మాకొద్దు, ఉప్పు నీళ్ళే మేము తాగలేం, మా బాధ పట్టించుకోండి. గురుకుల విద్యార్థుల పాదయాత్ర అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన. కనీస వసతులు కల్పించాలని డిమాండ్. కలెక్టర్కు కలిసేందుకు పాదయాత్ర మధ్యలో అడ్డుకున్న పోలీసులు. విద్యార్థుల గోస కనిపిస్తలేదా? పట్టెడు అన్నం కోసం పాదయాత్రల, నీళ్ల కోసం రోడ్డులెక్కే పరిస్థితుల, ఎన్నికల కోసం ఆ పాదయాత్ర డ్రామాలు. ఫస్ట్ గురుకులాల సమస్యలు పరిష్కరించు సీఎం రేవంత్ కు హరీష్ రావు సూచన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని మనం మాట్లాడుకుంటాం. అంటే ఇలా చిన్న పిల్లగాలు, యువత ఎవరైతే ఉన్నారో రేపు వీళ్ళు ఈ దేశాన్ని తీర్చిదిద్దగలుగుతారు, అలాంటి గొప్ప వ్యక్తులు అని చెప్తాం. కానీ ఇప్పుడు మా మా ఎస్సీ బిడ్డలు ఉంటారు, మా ఎస్టీ బిడ్డలు ఉంటారు, మా మైనార్టీ బిడ్డలు ఉంటారు, మా బీసీ బిడ్డలు ఉంటారు, మా ఓసీ అగ్రవర్ణ పేద బిడ్డలు ఉంటారు. వీళ్ళంతా ఏం చేస్తారు ఒకసారి ఆలోచించండి. ఈ బల్లలకు పోయి పూర్తి స్థాయిలో కూడా ఏంది అన్నం తినాలి కదా అంటే వాళ్ళు ఇంటికాడ చదివించే స్తోమత లేక, అంటే పెద్ద పెద్ద కార్పొరేటు ఆ కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ లక్షల లక్షలు దోసుకొని రక్తాన్ని చెమట సుక్క లెక్క తాగుతున్నాయి. అంటే ఆరుగాలం వాళ్ళు పంట పండితే ఆ పంట పైసలన్నీ తీసుకుపోయి విద్యార్థి మీద పెట్టి అంత పెట్టుబడి లేక మేము బ్రతకడమే కష్టమైతుంది, మా పిల్లలను సాదడం వాళ్ళు చదివేయడం అంటే ఇంకా కష్టం అనుకున్న తరుణంలో పేదలకు ప్రభుత్వం అందించే గురుకులాలలో చదివిస్తే కనీసం పట్టెడు బువ్వ మూడు పూటల కనీసం బువ్వ పెట్టలేని ఆ పరిస్థితులు ఉన్నాయి. ఇక ఇంతకంటే దారుణమైన విషయాన్ని ఇంకేముంటుంది చెప్పుర్రి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఏముంటుంది? ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈరోజు కనీసం ఆ విద్యార్థులకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా ఇక చూడుర్రి ఈ దారుణమైన పరిస్థితిని చూసినాక, ఈ వీడియో చూసిన తర్వాత మీరేమంటారో మీ ఇష్టం తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఎందుకంటే ఒక్కొక్క తల్లి నవమాసాలు మోసి కానీ నా కొడుకు పైలట్ అవుతాడు, నా కొడుకు డాక్టర్ అవుతాడు, నా కొడుకు అదైతాడు ఇదైతాడు అని ఎన్నో కలలు కంటే ఇలా విద్యార్థులకు సంబంధించి పాదయాత్ర చేస్తూ మాకు బువ్వ కోసం పాదయాత్ర చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఇంతకైనా దారుణమైన పరిస్థితి ఈ తెలంగాణలో ఇంకేమున్నా చెప్పుర్రి. పట్టెడన్నం కోసం వాళ్ళు పాదయాత్ర చేస్తూ వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఈ ఘోరమైన పరిస్థితి, ఈ దారుణమైన పరిస్థితి రాష్ట్రానికి సంబంధించి ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఏం నినాదాలు చేస్తున్నారు? బుక్కెడు బువ్వ కోసం సారు మేము చదువుకోవడానికి వచ్చినాం, మమ్మల్ని ఏది సంపకూర్రి, మాకు బుక్కెడు బువ్వ పెట్టుర్రి అంటూ కూడా వాళ్ళు కన్నీళ్ళు ఆర్తనాదాలు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మాకు బువ్వ పెడతారా లేదా అంటూ కూడా వాళ్ళు ఈ రోజు పూర్తి స్థాయిలో విద్యార్థులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్న, నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ విద్యార్థులను పోలీసులు వచ్చి వాళ్ళు ఏం చేసిల్లని పోలీసులు వీళ్ళు పూర్తి స్థాయిలో అడ్డుకుంటారు. ఒకసారి చూడుర్రి, వాళ్ళు నినాదాలు చేయడమే తప్ప ఆ పోలీసు వాళ్ళు అందరూ వచ్చి ఆ పిల్లలను వ్యాన్లు వేసుకొని పోతారు. వాళ్ళు ఏం అడిగిర్రండి?
రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఆస్తులు రాసి అన్నారా, లేకపోతే భూములు రాసి అన్నారా, లేకపోతే మాకు ప్రభుత్వ ఉద్యోగాలు గుంజుకుంటామనచ్చిల్లా, లేకపోతే అక్రమాస్తులు సంపాదించిన వాటన్నింటిని గుంజుకుంటామనచ్చిరా? దేనికోసం వచ్చిల్లండి? బుక్కెడు బువ్వ కోసం. ఈ 5 ఏళ్ళు కడుపు నిండా బువ్వ, కడుపు నిండా తింటలేము, పురుగులన్నా వస్తుంది, నీళ్లు తాగుదాం అంటే ఉప్పు ఉప్పు ఉన్నాయి, ఎట్లా బతకాలి, ఏం కథ, నా తల్లిదండ్రులు ఏమో నన్ను కలెక్టరో లేకపోతే లాయరో పైలటో శాస్త్రవేత్తనో ఏదో అవుతాడని కలలుగా అన్నాడు, మేము బుక్కెడు బువ్వ తినలేకపోతున్నాం, మా బతుకులేంది అంటే వీళ్ళు అడిగినందుకు పాపం వీళ్ళను పోలీస్ స్టేషన్కు తీసుకుపోతారు పోలీసులు. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే పరిస్థితి ఇంకేం చెప్పాలి? తెలంగాణలో ఏమైపోతున్నది, ఎటువైపు పోతున్నది నా పాలన అంటే ఇగో గిట్టున్నది. కనీసం ఆ బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్న కలో గంజో దాగి వాళ్ళ పస్తులు ఉండన్న బిడ్డలను జాస్తారు కదా. ఎంతమంది తల్లిదండ్రులు లేరండి ఈ దేశంలో? అలాంటిది ఇలా కనీసం వాళ్ళకు బువ్వ పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇగో ఇదో కథ నడుస్తుంది ఈ తెలంగాణ. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుంది? ఒకసారి మీరు అందరు కూడా దయచేసి ఆలోచించాలి.